అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం పచ్చి రొయ్యలు బెండకాయ వండుకుందాం. కావలసిన పదార్థాలు: బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, పచ్చి రొయ్యలు ఉప్పు పసుపు వేసి వేయించి పెట్టుకున్నాను. మళ్ళీ అల్లం, గరం మసాలా, కరివేపాకు, ఆయిల్, కారం, చింతపండు పులుసు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం, చట్టి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయింది, పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేగింది, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. హాఫ్ కేజీ బెండకాయలు. బెండకాయలు కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు అర కేజీ బెండకాయలకి అర కేజీ రొయ్యలు వేస్తున్నాను. ఇవి బాగా వేయించి పెట్టుకున్నాం కదా మనం, అందుకని ఇప్పుడు వేస్తున్నాం. ఇప్పుడు కారం వేసుకుందాం, గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. పులుసు పోసిన తర్వాత మనం ఇంత దగ్గరగా కర్రీని ఉడకబెట్టుకోవాలి. ఎంతో టేస్టీ అయిన పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.